నెల్లూరు నగరంలోని MGB మాల్ నందు మహానగరాలకు దీటుగా అమ్మమ్మ కిచెన్ రూరల్ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. అమ్మమ్మ కిచెన్ నందు ప్రత్యేకంగా వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ లభిస్తాయని చెప్పారు. చేపల పులుసు, రాగి సంగటి, చిల్లి చికెన్, గోంగూర చికెన్, మటన్ కర్రీ తదితర ఐటమ్స్ సాంప్రదాయమైనటువంటి అమ్మమ్మ చికెన్ నందు ప్రత్యేకంగా బెస్ట్ క్వాలిటీతో లభిస్తాయి అని, రానున్న పర్వదినాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక ఆఫర్లు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నెల్లూరు భోజన ప్రియులు ఒకసారి అమ్మమ్మ కిచెన్కి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు కేదారీనాథ్ సింగ్ మీడియాతో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, అమ్మమ్మకి సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
అందరికి నమస్కారం అండి. నా పేరు కేదార్నాథ్. అమ్మమ్మ కిచెన్ MGB మాల్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ముఖ్యంగా అమ్మమ్మ కిచెన్ స్పెషాలిటీ ఏంటంటే, మన ఇంట్లో మన అమ్మమ్మ ఎలా అయితే చేప పులుసు చేస్తుందో, లేదా నాన్ వెజ్ కర్రీస్ కానీ, అలాగే వెజ్ ఫ్లేవర్స్లో మంచిగా గుత్తొంకాయ కానీ, పచ్చి పులుసు కానీ, ఇలా వడకర్రీ కానీ, ఇలాంటివి మన అమ్మమ్మ ఏంటంటే శనివారం వస్తే చాలా మంది నాన్ వెజ్ తిన్నాం. సో దాని తగ్గట్టు నాన్ వెజ్ టేస్ట్ లాగే వెజ్ టేస్ట్ ఇచ్చేవాళ్ళు. అది బాగా ఇదైపోయి అందుకనే అమ్మమ్మ కిచెన్ అని ఇక్కడ పెట్టి అందరికీ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ రెస్టారెంట్కి వెళ్ళాలంటే చాలా మంది భయపడుతున్నారు. మనం ఓన్లీ మన ఇంగ్రీడియంట్స్ కూడా ఓన్ మేకింగ్, చిల్లీ పౌడర్ కానీ లేకపోతే ధనియాల పౌడర్ కానీ ఏదున్నా మనం ఓన్గా మనమే ఓన్ మేడ్ చేసుకొని ఈ ఫ్లేవర్స్ ఇస్తున్నామండి. సో ఇదేంటంటే మాల్లో కొంచెం సౌత్ ఇండియన్ స్టైల్లో ఫుడ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది.
ఇక్కడ ప్రత్యేకత ఏంటండి?
మాది మెయిన్ వచ్చి రాగి సంగటి, గోంగూర చికెన్, చేపల పులుసు. చేపల పులుసు అంటే అందరు తెలుసు, నెల్లూరు చేపల పులుసు అంటే చాలా ఫేమస్. దాంట్లో ఫోర్ వెరైటీస్ ఆఫ్ చేపల పులుసులు ఉంటాయి. At the same time gongura chicken and mutton curry, bagara rice. ముఖ్యంగా బగార్ రైస్ మనకు నెల్లూరు సైడ్ దొరకదు. బగార్ రైస్ విత్ మటన్ కర్రీ అని ఉంటుంది, కొంచెం బాగా మంచి ఫ్లేవర్లో ఉంటుంది.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
మాది కా మాది starting price nine nine, end price three double nine.
So special offers ఏమైనా ఉన్నాయండి?
Special offers special offers present అయితే టేస్ట్ the flavour అని అది ఒక టూ డేస్ స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఐటమ్ ఒక చిన్న కప్ ఇస్తాం అనమాట. ఒక సెవెన్ వెరైటీస్ ఇస్తాము, త్రీ ఫ్లేవర్ రైసెస్ ఇస్తాము.
మీరు అమ్మమ్మ కిచెన్ అని చెప్పి ఒక వినూత్నంగా ఒక నేమ్ పెట్టి క్యాచీగాను చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది. సో ఇది మీ ఓన్ థాటా లేక ఎక్కడైనా మీరు చూసి దీన్ని ఇక్కడ పెట్టారా?
ఓన్గా మేము అనుకున్నాము. నేమ్ కోసం కూడా అనుకుంది ఏంటంటే కామన్ గా ఒక వర్డింగ్ ఉండాలంటే ప్రతి ఒక్కరికి అమ్మమ్మ ఉంటుంది కాబట్టి అమ్మమ్మ అనే పేరు పెట్టాలి. అండ్ ప్రతి ఒక్కరు అమ్మమ్మ ఫుడ్ తినుంటాం.
అంటే ప్రతి ఒక్కరికి హత్తుకుపోయే విధంగా మీరు అమ్మమ్మ కిచెన్ అని పెట్టారు.
అవును, ఎందుకంటే థాట్ నాదే.
సో ఈ థాట్ మీదేనా?
ఎందుకంటే మేము హాలిడేస్ అప్పుడు మేము మా అమ్మమ్మ ఇంటికి వెళ్తాం. అప్పుడు సం- మీకు తెలియని సంక్రాంతి అన్నప్పుడు ఒక్కొక్క రోజు ఉదయం లేచి భోగి ప- భోగి పండుగ రోజు మంచి దోశ, చికెన్ కర్రీ అది ఇక్కడ ఉంటుంది. మళ్ళీ చేపల పులుసు అది ఇక్కడ ఉంటుంది. సో అవన్నీ మేము తిని ఇది మనం కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది.
సో రేపు జరగబోయే భోగికి ఇక్కడ వచ్చి సెలబ్రేట్ చేసుకోవచ్చు ప్రజలు.
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు సార్. హండ్రెడ్ పర్సెంట్ ఆ కాన్సెప్ట్ కూడా ఉంది, అది కూడా చేసుకోవచ్చు.
ఫెస్టివల్కి ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
అవును సార్, ఉన్నాయి. అది త్వ- త్వరలో రిలీజ్ అవుతుంది. ఎందుకంటే అమ్మమ్మ పేజ్ అని ఉంది ఇన్స్టాలో, ప్రతి ఒక్కరు దాంట్లో ఆఫర్స్ చూసుకోవచ్చు.
మీ ఓకే, మీ పేరండి?
Kedarnath.
Thank you so much.
Thank you.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.